చూస్తున్నారు, మీడియా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. చాలామంది ఏంది ఇట్లా చేస్తున్నారని చెప్పేసి, ఏంది ఇట్లా చేస్తున్నారు, మరీ ఇంత మితిమీరిపోయారు, ఏంటిది, ఏం ద్రోహం చేసే, ఏంటి అసలుకి మనం చేసిన తప్పేంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నందుక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నందుక వీళ్ళ మీద కేసులు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి ఒక పరిస్థితి మంచి చేసి ఓడిపోయాం, అయినా కూడా నిలబడి అడిగేసి ఒక మారల్ స్ట్రెంగ్త్గా సపోర్ట్గా నిలబడి అడుగు ముందుకు వేస్తూ రిప్రజెంట్ చేస్తున్నందుక ఈ దౌర్జన్యాలు, ఈ ఇల్లీగల్ కేసులు, ఇల్లీగల్ అరెస్టులు, జైళ్ళ పాలు ప్రజలందరూ గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ చిలకలూరుపేటలో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఇలాంటి సంస్కృతి, ఇలాంటి సాంప్రదాయం, ఇలాంటి అరెస్టులు, కేసులు ఎప్పుడు గతంలో లేవు. గతంలో మేము ఎప్పుడు ఇలాంటి చేయాలనుకోలే. ఏ రోజు మా అధికారాన్ని వాడుకొని మేము ఇలాంటి ఏవి కూడా ప్రోత్సహించలే. అప్పటికి నాకు ఇన్స్టిట్యూషన్స్ మీద గౌరవం ఉండి, నాకు ఒక పోలీస్ ఆఫీసర్, యూనిఫామ్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ అనేటువంటి గౌరవం నాలో ఉండి, నాలో కల్చర్ ఉండి, నాలో ఒక రెస్పెక్ట్ ఉండి, అప్పటికి నన్ను నేను రిస్ట్రైన్ చేసుకొని నేను గౌరవప్రదంగానే నేను అప్పటికీ కన్వే చేస్తున్నా కూడా మరి వినకుండా ఏ విధంగా సిఐ గారు మితిమీరిపోయి ఏ విధంగా ప్రవర్తించారో అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, అందరికి కూడా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఎక్కడా కూడా మీరు ఇవి చేసినా, ఇంకా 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 ఎన్ని మీరు ఇబ్బంది పెట్టినా నేను మీకు కనబడొద్దు, ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో తిరగొద్దు, ఇదే మీ కాన్సెప్ట్ ఇదే. ఇక్కడ కనబడొద్దు, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసానివ్వొద్దు, వాళ్ళకు అండగా ఉండొద్దు అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే మీరు ఇవన్నీ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా మేము ధైర్యంగా ఉంటాము. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు వాళ్ళంతా మా పార్టీ కానీ మేము కానీ మేము కొన్ని సిద్ధాంతాల్ని, మా నిజాయితీని, మా కష్టాన్ని నమ్ముకొని ఉన్న వాళ్ళం. కాబట్టి మీరు ఇలాంటి ఎన్ని చేసినా కూడా మేమేం భయపడము, మేము పోరాడతాం. రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సరైన రోజు సరైన సమయం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు, దాని తగ్గట్టే పరిణామాలు ఉంటాయి అని తెలియజేస్తున్నాను.
సార్, దాదాపు 1 గంటకి తీసుకెళ్లారు. ఇప్పటి వరకు ఏ స్టేషన్ లేడు. అంటే కిడ్నాప్ చేసుకెళ్లారు అనుకుంటారు, లేకపోతే ఎట్లా అనుకుంటున్నారు? ఏ స్టేషన్కి ఎంతవరకు లేడు?
మధ్యాహ్నం 12:45 1 గంట దగ్గర నుంచి అతని జీపులో ఎక్కించుకుని వెళ్ళారు శ్రీకాంత్ని. ఇంతవరకు డివైఎస్పి నరసరావుపేటలో ఉన్న ఆయన ఫోన్ ఎత్తడు, ఎస్పీ గారు ఫోన్ ఎత్తడు, కానిస్టేబుల్స్తో మీటింగ్లో ఉన్నారని చెప్తారు. వారి కింద వారికి సహాయకులుగా ఉన్న ఎస్పీ సహాయకులు, సిఐ ఫోన్ ఎత్తడు.
ఎక్కడున్నాడో తెలియదు. ఇంతవరకు ఏ స్టేషన్కి తీసుకెళ్లేదు, ఇంతవరకు అరెస్టు చూపించలేదు. పోలీసులు గనక చట్టాన్ని వారి చేతిలోకి తీసుకునే పరిస్థితి ఈ రకంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తే గనక ఖచ్చితంగా మేము రేపు ఉదయం న్యాయమూర్తిని, ఉన్నత న్యాయస్థానాల్ని మాత్రం తలుపు తడతాం ఖాయం ఈ పోలీస్ చర్యల మీద.